Hello YouTube family, welcome to my channel. ఈరోజైతే ఓ మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటో చూసేద్దాం. నేనైతే హైదరాబాద్లో ఉన్న డాగ్ పార్క్ అయితే వెళ్ళిపోయానండి డాగ్స్ని చూడడానికి. అక్కడికి చాలా డాగ్స్ అయితే వచ్చాయండి. నాకైతే మాత్రం డాగ్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే మా ఇంట్లో ఆల్రెడీ ల్యాబ్ డాగ్ ఒకటి ఉందండి. అయినా సరే మా హస్బెండ్ని ఇంకో డాగ్ కావాలని ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉంటాను. చూడండి అవి ఎలా ఆడుకుంటున్నాయో ఆ రెండు డాగ్స్ చూడండి. మూగ మనుషుల మూవీలోని ప్రేమికుల్లా కళ్ళతోనే కమ్యూనికేట్ చేసుకుంటున్నాయి. నాకు బాగా నచ్చిన డాగ్ అయితే అక్కడ హస్కీ డాగ్ ఉంది చూడండి. నాకైతే దాన్ని చూడగానే చిన్న సైజ్ సింహమే గుర్తొచ్చిందండి. దాని కళ్ళు అయితే నాకు ఎంత బాగా నచ్చాయో చూడడానికి. ఒకసారి మీరు కూడా చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నేనైతే ఈ హస్కీ డాగ్ని చూడగానే ఒకటే ఫిక్స్ అయ్యానండి, ఫ్యూచర్లో ఎప్పటికైనా ఒక హస్కీ డాగ్ నేను కూడా కొనుక్కోవాలని. ఫైనల్గా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.